సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోయే కథ సీనియర్ కథా రచయిత్రి ఉపాధ్యాయురాలు శ్రీమతి రావుల కిరణ్మయి గారి ఔదార్యం కథల సంపుటి నుండి సహజీవనం అనే కథ. ఈ కథ ప్రజాశక్తి ఆదివారం అనుబంధం 31 జూలై 2011 సంవత్సరంలో ప్రచురితం. విన్నాము మరి. కథ పేరు సహజీవనం, రచయిత్రి శ్రీమతి రావుల కిరణ్మయి. ఇదిగోనయ్యా ఈ చాయ్ తాగు, ఆ చీపురు టీ నేనుడుస్తాలే, నేనుండగా నీకెందుకయ్యా ఈ పని అంటూ గురవయ్య చేతిలోని చీపురు తీసుకుని కొట్టమంతా శుభ్రంగా ఊడ్చి బసవడికింత గడ్డేసి లోపలికెళ్ళింది పున్నమ్మ. గురవయ్య తన భార్య పున్నమ్మ ఇచ్చిన చాయ్ తాగుతూ వేప చెట్టు కిందున్న బండ మీద కూర్చుని బసవన్ననే చూస్తున్నాడు. ఇంతలో వాకిలికి అడ్డంగా పెట్టిన కంకెతడిక తోసుకుని లోనకొచ్చిన ఆసామి లక్ష్మయ్య గురవయ్య పక్కనే కూర్చున్నాడు. ఏం గురవయ్య, నిన్న నేను చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించావు? రేపే బొంబాయి నుండి లారీ వత్తాంది. మనూరోళ్ళు 10 మంది దాకా వయసైన ఎడ్లను అమ్ముతున్నారు. మరి నీ బసవన్నను కూడా అందులో ఎక్కిస్తున్నావా లేదా అన్నాడు గురవయ్య మొహంలోకి తదేకంగా చూస్తూ. గురవయ్య లక్ష్మయ్య వైపు తిరిగాడు. కానీ ఆయన మాటలకు కళ్లల్లో నీళ్లు తిరగడం వల్ల లక్ష్మయ్య మొహం మసగ మసగగా కనిపించింది. భుజం మీద తువ్వాలు తీసి కళ్ళు తుడుచుకుంటూ, లచ్చయ్య, నేను మా బసవణ్ణి ఎవరికీ అమ్మదలుచుకోలేదు, నాకు మనసొప్పడం లేదు అన్నాడు దుఃఖంతో పూడుకుపోయిన గొంతుతో. ఏంది గురవయ్య అట్ట మాట్లాడతావు? నేనేమన్నా పనిచేసే ఎద్దును అమ్మమంటున్నానా ఏంది? నీ బసవడికి 2-3 సార్లు నా కర్రు పడే, ఇంకోసారి వాతరోగం వచ్చే, నానా తిప్పలు పడి ఈ మందు ఆ మందు తెచ్చి బాగుపడేదాకా దానికి సేవ చేస్తివి. కోలుకున్నట్లే ఉన్నా మునపటోలే అది నీకు పనిచేస్తలేదనే కదా 10-15 ఏలిట్టి మళ్ళా ఓ ఎద్దుని కొంటివి. ఇక దీన్నెంతకాలం ఉంచుకుని చాకరీ చేస్తావు? ఇప్పుడో తీరుగున్నది కనుకనే అమ్మమంటన్నా. పూర్తిగా చచ్చేదాకా ఉంచుకుంటే మేత దండగ తప్ప ఏమొత్తది? పేనముండంగా అమ్మితేనన్నా ఇన్ని పైసలు వస్తాయి గాని. పైగా పొద్దున్న అప్పులిచ్చిన ఫైనాన్సోళ్ళు కూడా వచ్చినట్టున్నారు. వాళ్ళ బాధ తీరాలంటే ఈ ముసలి ఎద్దును ఎంతకో అంతకి అమ్ముకుంటే నీ అప్పు కొంతలో కొంత తీర్తది కదా. వాళ్ళు మళ్ళా కొన్ని రోజుల దాకా నీ ఇంటి మీదకి రాకుండా ఉంటారు కదా అంటూ మంచి సలహా ఇస్తున్న ఆప్తునిలా గురవయ్య భుజం తట్టాడు. గురవయ్యలోని ఆవేదనని లక్ష్మయ్య మాటలు మరింత ఎక్కువ చేస్తున్నాయి. లక్ష్మయ్య చేయి విదిలించుకుని బండ మీద నుంచి లేచి బసవడి ముందున్న గడ్డిని దాని నోటికి అందిస్తూ ఆప్యాయంగా నిమురుతూ ఏం మాట్లాడలేకపోయాడు. ఏ మాట్లాడవేంది? నేనేదో వాళ్ళిచ్చే కమిషన్కు ఆశపడి చెప్తున్నానని అనుకోకు గాని మళ్ళీ లారీ ఎప్పుడొచ్చేది తెలవదు. అప్పటిదాకా నీ బసవడు బతికేటట్టు కూడా నాకు అనిపిస్తలేదు.
చాలా దగ్గర పడ్డది. ఎందుకు వచ్చిన ఆరాటం చెప్పు, బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో. నేను మళ్ళీ రేపొద్దునొత్తా అని చెప్పిపోతున్న లక్ష్మయ్య మాటలేవి గురవయ్య చెవిలో పడ్డట్టు లేవు. గురవయ్య ప్రేమతో బసవన్నను నిమురుతుంటే అది తోకాడిస్తూ ఓ కన్ను మూసి తెరుస్తూ హాయిని అనుభవిస్తూ నెమరువేస్తోంది. గురవయ్య కూడా గతాన్ని నెమరువేసుకోసాగాడు. సరిగ్గా 20 సంవత్సరాల క్రితం కరువొచ్చి మేతలేక ఒక ఎద్దు చచ్చిపోయింది. ఉన్న ఒక్కదాన్ని కూడా అమ్ముతానంటే పున్నమ్మ అడ్డుపడి తన పుస్తెలు తాకట్టు పెట్టి ఈ ఎద్దును కొనిపించింది. తన ఇంట్లోని పశువులను పున్నమ్మ ఏనాడు జంతువుల్లా చూసేది కాదు. వాటికి కూడా తన బిడ్డలకులాగే పేర్లు పెట్టుకుంది. అదిగో అలా వచ్చిన రోజునే ఈ ఎద్దుని చూసి బసవడని పేరు పెట్టి బసవా బసవన్నా అని పిలుచుకుంటాది. ఈ బసవన్న వచ్చిన ఏడు వానలు కూడా బాగా పండిని. బాయిల పుష్కలంగా నీళ్లు చేరి ఏండ్ల నుంచి పండని బీడు కూడా పండిస్తూ పెట్టింది. అలా 2-3 ఏళ్లు వానలు పడి ఉన్న 10 ఎకరాలు పుట్ల కొద్దీ పంట పండింది. పున్నమ్మకు పుస్తలతో పాటు 2 వరుసలు తాడు కూడా చేయించిన. ఆ ఏళ్ల నుండి బసవణ్ణి కన్న బిడ్డలాగా సాగుతున్నాం. సంక్రాంతికి జరిగే ఎడ్ల పందాల్లో ఎన్నోసార్లు గెలిచి తన పరువు నిలబెట్టింది. పందెంలో గెలిచిన వాళ్ళ బండి బయలుదేరినంతనే మిగతా బండ్లు బయలుదేరి ఊర్లో వీరన్న జాతర ప్రారంభమయ్యేది. ఆ గౌరవం కూడా బసవడి వల్లే కదా తమకు దక్కింది. నా కర్రు పడ్డప్పుడు, వాతరోగం వచ్చినప్పుడు లచ్చయ్యలాటోళ్ళు దాన్ని అమ్మమ్మని ఎన్నోసార్లు ఉచిత సలహాలు ఇచ్చారు. అయితే అవన్నీ వాళ్ల ఓర్వలేనితనంగా తనకు తోచడం వల్లే ఆ ఆలోచనే రానీలేదు. ఏందయ్యా గా లచ్చయ్య ఏందో వచ్చి పోతాండు ఏందంట అంటూ చాటలో తౌడు పోసుకుని వచ్చి కుడితిలో నీళ్లు తౌడు పోసి కలుపుకుంటా అడిగింది పున్నమ్మ. ఆమె మాటలతో ఈ లోకంలోకి వచ్చాడు గురవయ్య. గదేనే ఎడ్లను తోలుకుపోను, రేపు పెద్ద బండొత్తాదంట, బసవణ్ణి తోలమని చెప్పడానికొచ్చిండు అన్నాడు మెల్లగా చెవిలో పెట్టుకున్న సుట్ట తీసుకుని. ఏంది బసవన్నని బండెక్కీమంటాడా అంది పున్నమ్మ కుడితిని కలపడం ఆపి. అవునే, ఎట్టాగు వయసేంది కదా, ఇంకెన్నాళ్ళు ఈ కట్టం అంటాండే అన్నాడు సుట్ట వెలిగించుకుంటూ. దానికి నువ్వేమన్నావు అన్నది పున్నమ్మ. నేనేమనలేదే, ఆయనే రేపొద్దున వత్తా ఆలోచించుకోమని చెప్పి చెప్పిపోతాండు అన్నాడు సుట్ట తాక్కుంటూ. మరేమనుకుంటున్నావు అంది మెల్లగా దగ్గరకొచ్చి. ఏమోనే, ఏం తోస్తలేదు, తెల్లారితే మళ్ళా ఫైనాన్స్ వాళ్ళు వస్తారు, ఊర్లా ఎవరినడగబోయినా గిదే ముచ్చట, బసవణ్ణి ఎట్టుకుని మాకాడికొత్తన్నావు, నీ లెక్కన తీసుకుని తిప్పలు బట్టాంటిమి అంటాండ్రు. ఇక తప్పేటట్టు లేదు అన్నాడు ఆ పని చేయడానికి ఇష్టం లేక మనసు రాక సతమతమవుతూ. పున్నమ్మకు మాత్రం దుఃఖంతో కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆ నీళ్లు కుర్తిలో రాలి కనిపించడం లేదు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో తన కన్నీళ్లు ఎవరికి కనిపించట్లేదని బాధతో మూలిగింది బసవడికి కుడితి పెడుతున్న పున్నమ్మ మనసు. ఆ రోజు రాత్రి కాస్త ఎంగిలిపడి వేప చెట్టు కింద మంచం వేసుకుని పడుకున్నాడే గాని గురవయ్యకు నిద్ర రావడం లేదు. ఈ రాత్రి గడిస్తే అటు ఫైనాన్సోళ్ళు ఇటు లక్ష్మయ్య వచ్చేస్తారు. తన దైన్యాన్ని ఆసరా చేసుకుని కమిషన్ కోసం ఆశపడుతున్న స్వార్థపరుడు లక్ష్మయ్యకు ఏం చెప్పాలో, అప్పు తీసుకుని కట్టలేని దుస్థితికి ఎలా గడువు అడగాలో తెలియక సతమతమవుతున్నాడు గురవయ్య. చినుకు తడికో అతడిలో బాధ సెగకో తెలియదు గాని మొత్తానికి ఉక్కబోతగా చాలా అసహనంగా ఉంది. టపుక్కున రాలిపడ్డ వేపకాయ అతన్ని ఆలోచనల నుండి తట్టి లేపింది. ఇటు పక్కకు తిరిగి పడుకుని చూడగా అతని మంచం దగ్గరే తోకాడిస్తూ పడుకున్న తన పెంపుడు కుక్కను చేత్తో తడిమి బలవంతంగా నిద్రపోవడానికి ప్రయత్నిస్తూ కళ్ళు మూసుకున్నాడు. ఎప్పటికో మెల్లగా నిద్రపట్టింది. భౌ భౌ మని కుక్క అరిచేసరికి చటుకుని లేచి కూర్చున్నాడు. చూస్తే ఎవరూ లేరు. ఎందుకైనా మంచిదని అతని మంచం పక్కనే పెట్టుకున్న కర్రను తీసుకుని నిలబడి చుట్టూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. పొన్నమ్మ అరుగు మీద నిద్రపోతోంది. కుక్క మాత్రం అరుస్తూనే ఉంది. దాని అరుపు ఎక్కువయ్యేసరికి పొన్నమ్మ కూడా లేచింది. ఏందయ్యా కుక్క బాగా మురుగుతాంది, ఏం కనబడదని అంటూ దీపం పట్టుకుని చెట్టు దగ్గరికి వచ్చింది. ఏమోనే, నాకైతే ఏం కనపడతలేదు, మరెందుకు మురుగుతాందో అర్థమవుతలేదు అని దీపం వెలుగులో చుట్టూ చూస్తున్న ఇద్దరికీ మంచం కోడికి చుట్టుకుని పడగ విప్పబోతున్న నాగుపాము కనిపించింది. అప్పుడు అర్థమైంది వాళ్లకు కుక్క ఎందుకు మురుగుతోందో. గురవయ్యకు అంత పెద్ద పాముని చూడడం కొత్తేమీ కాదు కాబట్టి కంగారు పడకుండా చేతిలో ఉన్న కర్రతో కొట్టి చంపేశాడు. దాన్ని జాగ్రత్తగా తీసుకుపోయి దూరంగా వేసొచ్చాడు. పొన్నమ్మ ఒకంత భయంతో, ఎంత అలవాటున్న పాములే అయినా మన కర్మం సరిపోకుంటే పానాలు పోవుడే గదయ్యా, నేను చెప్తనే ఉన్నా, ఈ తీరుగున్నప్పుడు పాములు తేళ్లు గట్రా బయటికెళ్తాయి, చెట్టు కింద పండుడు వద్దని వింటావా, పొలంలా తిరిగేటోళ్ళం మనకేం భయమే అంటివి, ఇప్పుడు కొంచెం అటు ఇటు అయితే ఏమన్నుండునా అనుకుంటా భయంతోనో భక్తితోనో పుస్తలు తీసుకుని కళ్ళకద్దుకుంది. మంచాన్ని చెట్టు కింద నుండి తీసి అరుగు దగ్గరగా వేసి పడుకుంది. గురవయ్యకు పున్నమ్మ అమాయకత్వానికి, ఆమెకు తన మీదున్న అభిమానానికి ఏమనాలో తెలియక కాళ్ళు కడుక్కుని వచ్చి పడుకున్నాడు. ఎదురుగా బసవడు ప్రశాంతంగా మేతమేస్తూ కనిపించాడు. మళ్లీ గురవయ్యలో అంతర్మథనం మొదలైంది. తను పెట్టే ఎంగిలికోడు తిన్న కుక్క విశ్వాసం చూపెట్టి పాము నుండి తన ప్రాణాలను కాపాడింది. మరి ఇన్నాళ్లు బసవడితోనే సహజీవనం చేసి పుట్ల కొద్దీ పంటలు తీసి పుట్టెడు ఊడిగం చేయించుకుని ఆరుగాలం కష్టసుఖాల్లో పాలు పంచుకుని తనతో సహవాసం చేసిన బసవడికి వయసు అయిపోయిందని విశ్వాసం లేక దాని సేవలు మర్చిపోయి కబేళాకు పంపడానికి ఆలోచన చేస్తాండు. నిజంగా అదే జరిగితే బసవడి ఉసురు తప్పక తగులుతుంది. ఇంతకుముందు ఇట్టనే అమ్ముకుపోయిన పశువులన్నింటి ఉసురు తగిలి ఇప్పుడు గడ్డుకాలం వచ్చిందేమో. అంతులేని బాధతో మనసంతా దహించుకుపోసాగింది. ఆ బాధలోనే తాను మాత్రం కుక్క కంటే హీనం కాదలుచుకోలేదు. రొమ్ము పాలు తాగింది మర్చి కన్న తల్లిని కాటికి పంపదలుచుకోలేదు. ఏదో ఒక మంచి నిర్ణయానికి వచ్చినవాడే ప్రశాంతంగా నిద్రపోయాడు. ఎప్పటిలాగే తెల్లవారింది. సూర్యుడితోటే లక్ష్మయ్య వచ్చాడు. కానీ గురవయ్య తన అభిప్రాయాన్ని లక్ష్మయ్యకు సూటిగా చెప్పాడు. అతను ఇంకేదో సర్ది చెప్పబోయాడు. ఆడ నిలబడడం ఇష్టం లేక వెనుదిరిగాడు గురవయ్య. బసవడు కసాయి వాళ్లకు తనను అమ్మనందుకు కృతజ్ఞతో లేక ఇంకా చేవ ఉందని చెప్పడానికో ఏ భావమో తెలియదు గాని లేచి నిలబడింది. పున్నమ్మ మనసు కూడా చాలా తేలికపడింది. మా ముగ్గురి సహజీవనం ఇలాగే కొనసాగుతుందని చెప్పడానికన్నట్లు గురవయ్య బసవన్న కట్లు తీసి బావి దగ్గరికి తీసుకుపోయి ఆత్మీయంగా శుభ్రంగా కడుగుతుంటే పున్నమ్మ పేడ తీసి కొట్టమంతా చీపురు పట్టి ఓడ్వడంలో నిమగ్నమైంది. లక్ష్మయ్య ఇంకేం మాట్లాడక ఇద్దరికీ ఏ విధంగానూ సర్ది చెప్పలేక తనలో తనే ఏదో గొణుక్కుంటూ వెనుతిరిగాడు. బహుశా బసవన్న వల్ల తనకు రావాల్సిన కమిషన్ తప్పిపోయిందని కాబోలు. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత్రి, ఉపాధ్యాయురాలు శ్రీమతి రావుల కిరణ్మయి గారి కథల సంపుటి ఔదార్యం నుండి సహజీవనం అనే కథ విన్నారు. ఈ కథ ప్రజాశక్తి ఆదివారం అనుబంధం 31 జూలై 2011వ సంవత్సరంలో ప్రచురితమైంది. దాదాపు 13 సంవత్సరాల క్రితం రాసిన కథ ఎంత ఆర్ద్రతను, ఒక మూగజీవి పట్ల ఎంత ఆత్మీయతను, ప్రేమను, పని చేయించుకున్నందుకు గాను కృతజ్ఞతను రచయిత్రి ఈ కథలో అత్యద్భుతంగా వివరించారు. చాలా బాగుంది కదా ఈ కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ, ఇటువంటి మంచి కథలను, తెలుగు సాహిత్యాన్ని 10 మందికి మీ మిత్రులకు షేర్ చేయమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.